పిఠాపురం వర్మ టీడీపీని వదిలేయబోతున్నారా, లేదంటే టీడీపీనే వర్మను వదిలేయబోతుందా? ఈ చర్చ నడుస్తుంది. ఇందులో భాగంగానే వర్మకి సీట్ ఇవ్వడం సాధ్యం కాని సమయంలో వర్మకు ఇచ్చిన హామీకి సంబంధించి అప్పుడు Chandrababu గారు ఏం మాట్లాడారు అనేది మరొకసారి ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ వీడియో ఒకసారి చూద్దాం, విందాం.
ఇబ్బంది ఉంటుంది, కార్యకర్తలకు ఇబ్బంది ఉంటుంది, కానీ ఆ పొత్తును మనం నెరవేర్చవలసిన బాధ్యత కూడా ఉంటుంది. నేను అందుకే వారికి ఒక మాట చెప్పాను, మీరు ఎమ్మెల్యేగా రాలేరు కానీ ఆ నియోజకవర్గం తరపున మొదటి విడత లిస్టులో ఎమ్మెల్సీగా వారే ఉంటారు, శాసన మండలికి వస్తారు. శాసన మండలికి రావడమే కాకుండా రేపు భవిష్యత్తులో నాకు కూడా కొంత బాధ్యత ఉంది, క్షత్రియులకు న్యాయం చేయాలి. అలాంటి న్యాయం చేసే దాంట్లో ప్రమోషన్లో మొట్టమొదటిగా వర్మ గారు ఉంటారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ.
ఇది అప్పట్లో బాబు గారు పిఠాపురంలో వర్మ అనుచరులు సాక్షిగా ఇచ్చిన మాట చాలా స్పష్టంగా చెప్పారు. మొదటి విడతలో ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తాం, మొదటి విడత ఎమ్మెల్సీలో ఆయనే ఉంటారని. కానీ ఇప్పుడు ఎన్ని విడతలు అయినాయి? ఒకటి, రెండు, మూడు, మూడు విడతలు అయిపోయినాయి. కానీ వర్మకు అవకాశం వచ్చిందా? రెండు వేల ఇరవై ఏడు అంటున్నారు. ఏం జరిగింది ఇక్కడ? అందుకే ఇప్పుడు ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ వర్మ విషయం అయితే హాట్ టాపిక్గా మారింది. టీడీపీని వర్మ వదిలేసినా, లేదంటే వర్మను టీడీపీ వదిలేసినా అది ఖచ్చితంగా గోదావరి జిల్లాలో ప్రభావం చూపిస్తోంది అనేది. అలాగే క్షత్రియ సామాజిక వర్గం గురించి కూడా ఆయన మాట్లాడారు. క్షత్రియ సామాజిక వర్గానికి న్యాయం చేస్తాను వర్మ ద్వారా అన్నారు. అంటే వర్మకి సీట్ సీట్ ఇవ్వలేదు, క్షత్రియ సామాజిక వర్గానికి న్యాయం చేయలేదు అనేది ఇప్పుడు తాజాగా మరొకసారి ఆయన మాటలను అయితే ఇప్పుడు హల్చల్ చేస్తున్నారు. ప్రధానంగా వర్మ వర్గీయులు అయితే చాలా కోపంతో ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఒకటే, ప్రతి విషయంలోనూ వర్మ సర్దుకుపోతున్నారు. అయితే ఒక్కటి, పిఠాపురంలో ఏ నిర్ణయం తీసుకున్న వర్మ ఇప్పుడు అది ఒక పెను దుమారం రేగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వాస్తవానికి ఇప్పటివరకు వర్మని తెలుగుదేశం పార్టీ గుర్తించిన నేపథ్యంలో అనుచరులైతే ఆయన్ని పార్టీ వీడాలని కోరుతున్నారట. కానీ వర్మ మాత్రం అవన్నీ పట్టించుకుంటారా లేదా అనేది ఇప్పుడు హాట్ టాపిక్. వచ్చే ఎన్నికల్లోనూ పవనే పిఠాపురం నుంచి పోటీ చేయడం ఖాయమైపోయిన నేపథ్యంలో పిఠాపురంలో నిర్వహించిన ఆవిర్భావ సభ ద్వారా ఆయన స్పష్టం చేసేశారు. ఇప్పుడు వర్మని టీడీపీ కాపాడుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది అనేది ఆ పార్టీ నాయకులే చెప్తున్నారు. పైకి నిదానంగా కనిపిస్తున్న వర్మకు జరుగుతున్న వరుస అవమానాలు క్షత్రియ సామాజిక వర్గంలో చర్చకొస్తున్నాయట. ఇది గతంలో టికెట్ను త్యాగం చేయడం, Pawan కు కేటాయించడం ద్వారా క్షత్రియ సామాజిక వర్గంలో వర్మకు మరింత ఫాలోయింగ్ పెరిగింది. కానీ ఆయనకు అన్యాయం జరుగుతోందన్న చర్చ కూడా ఇప్పుడు సాగుతోంది. బలమైన ఓటు బ్యాంకు, పైగా సింపతి కూడా సొంతం చేసుకున్న వర్మ విషయంలో సాధ్యమైనంత వేగంగా స్పందించి ఆయన్ను శాంతింప చేయకపోతే క్షత్రియ సామాజిక వర్గంలో గాను కాదు, మొత్తం యావత్ తెలుగుదేశం పార్టీలోనే ఇది ఒక అతిపెద్ద చర్చకు దారితీసే అవకాశం ఉంటుంది. తర్వాత వర్మ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా దాని ఫలితం టీడీపీ అనుభవించక తప్పదు అనే హెచ్చరికలు కూడా జారీ అవుతున్నాయట.